లాభాపేక్ష లేకుండా పేద ప్రజలకు సేవలు అందించేందుకు మోక్ష దంత వైద్యశాల ఏర్పాటు చేశామని డాక్టర్ శివానందం, ఆయన తండ్రి కామేశ్వరరావు పేర్కొన్నారు. ఆదివారం కోటిపల్లి బస్టాండ్ వెనుక వీధి, ఇన్నీసుపేట సాయిబాబా గుడి వీధిలో ఆదివారం రూడా చైర్మన్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, ఏపీఐఐసీ మాజీ chairman Srikakulam Sivarama Subrahmanyam, K Pandurangarao MD general medicine, professor CH మురళీకృష్ణలు మోక్ష దంత వైద్యశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శివానందం మాట్లాడుతూ మా నాన్నగారి స్ఫూర్తితో పేదలకు వైద్య సేవలు అందించాలని లక్ష్యంతో మోక్ష దంత వైద్యశాల ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ హాస్పిటల్ ద్వారా అన్ని రకాల దంత వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఆధునికమైన వైద్య పరికరాలు ఉపయోగించి రూట్ కెనాల్, ఇంప్లాంట్, దంత వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆసుపత్రి ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. పేద ప్రజలు మోక్ష దంత వైద్యశాల అందించే వైద్య సేవలు వినియోగించుకోవాలని కోరారు.
శివరాం సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళ పేరు కూడా చెప్తాను ఒకసారి. రౌతు సూర్యప్రకాశ్ రావు, రూడా మా మాజీ రూడా చైర్మన్ లో మోక్ష డెంటల్ క్లినిక్ మా అబ్బాయి చే ప్రారంభించబడింది. దీనికి ముఖ్య అతిథులుగా రౌతు సూర్యప్రకాశ్ రావు గారు రూడా చైర్మన్, శివరాం సుబ్రహ్మణ్యం గారు మాజీ ఏపీఐఐసీ చైర్మన్ గారు, తర్వాత మన గారు జనరల్ మెడిసిన్, తర్వాత చెక్క Murali college head of the department, వీరందరూ కూడా క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఈ క్లినిక్ యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ కూడా సామాన్యులు కూడా అందుబాటుగా ఉంచుతూ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మా అబ్బాయిని ఈ వృత్తిలో ప్రోత్సహించడం జరిగింది. నాకు విద్యా వృత్తి అనేది నా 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 యొక్క స్కూల్ ద్వారా కొంతవరకు తెలియపరచడమైంది. ఈ వృత్తిలో కూడా మా బాబుని ఎంకరేజ్ చేస్తారని తెలుసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి కోటిపల్లి bus stand back side Saibaba temple దగ్గర మోక్ష డెంటల్ ఎక్స్పర్ట్స్ అన్నది స్టార్ట్ చేశాము. నా పేరు శివానందం అండి. ముఖ్య అతిథులుగా రౌతు సూర్యప్రకాష్ రావు గారు, శివరాం సుబ్రహ్మణ్యం గారు, పాండురంగరాజు గారు, తర్వాత మురళీకృష్ణ గారి చేత ప్రారంభోత్సవం జరిగింది. తర్వాత మన క్లినిక్లో ఇప్పుడు నాది రూట్ కెనాల్ స్పెషలైజేషన్ అండి. మన క్లినిక్లో రూట్ కెనాల్స్, తర్వాత implants, we are well well equipped and with modern facilities. మీకు అందరికీ అందుబాటు ధరల్లో, తర్వాత చాలా నాణ్యమైన వైద్యం అందించాలని కోరుకుంటూ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఇంకేమేమి ఉన్నాయి మన క్లినిక్లో స్పెషలైజేషన్స్ కానీ లేకపోతే ఎక్విప్మెంట్ కానీ ఎట్లాంటి లేటెస్ట్గా ఉంది?
ఆ, ఇంకా అలా అంటే ఎక్స్ అలా ఏం చెప్పచ్చు అండి.
అంటే మీ డాక్టర్స్ డాక్టర్స్ ట్రీట్మెంట్ బట్టి
అంటే బయట నుంచి డాక్టర్స్ వాళ్ళు వస్తారండి.
అంటే మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఏంటి, మన రాజమండ్రిలో ఎంతవరకు ఉన్నాయా, లేకపోతే మనది ఎన్నో ఎన్నో క్లినిక్ ఉంది ఇలాంటిది లేటెస్ట్ సిస్టమ్స్ వరల్డ్ వైడ్గా కానీ ఇండియా వైడ్గా వచ్చే సిస్టమ్స్లో మనది ఎన్నోది మన మనం ఆ స్థాయిలో మనం ఇక్కడ పెట్టాము అనేది చేస్తాం.
ఆ,
ఇప్పుడు మీకు బయట వాళ్ళకి డిఫరెన్స్ ఏదైనా ఉంటే అది చెప్పండి.
మన క్లినిక్లో తర్వాత క్వాలిటీ స్టెరిలైజేషన్ ప్రోటోకాల్ ఫాలో అవుతామండి. తర్వాత ఎక్స్రేస్కి అది వెంటనే వేరే ల్యాబ్స్కి అది వెళ్ళకుండా మన దగ్గరే ఆర్విజీ సెన్సార్స్తో ఎక్స్రేస్ వెంటనే తీసుకోవచ్చు. అది చైర్ సైడ్ అసిస్టెన్స్ ఉంటుంది. తర్వాత ఇంప్లాంట్స్ అది వెంటనే వేసుకోవడానికి ఫిజియో డిస్పెన్సర్స్ అవి అవైలబిలిటీ ఉన్నాయి. తర్వాత ఆ, ఏమైనా ఏ ఏ రకంగా అయినా డెంటల్ సమస్య డెంటల్ సమస్యకి కావాల్సిన ఏ ఏ ఇబ్బందులు వచ్చినా అన్ని రకాలుగా ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మేము రెడీ అయ్యాము. Thank you.
మీరు ఏ టైంలో చూస్తారు సార్? అంటే ఇప్పుడు డెంటల్ అన్నది చాలా కాస్ట్లీతో కూడిన వైద్యంగా మారిపోయింది. మీది ఎంతలా ఉంటుంది, ఎలా ఉంటుంది, అందుబాటులో ఉంటుంది అందరికి, ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన ఎక్విప్మెంట్ అడ్వాన్స్డ్ అయినా కానీ నేను మా నాన్నగారు మా మా దృష్టితో మేము అందరికీ అందుబాటు అందుబాటు ధరల్లోనే ఉండాలని మేము నిశ్చయించుకొని స్టార్ట్ చేస్తున్నామండి.
మీ నాన్నగారు నేతాజీ స్కూల్ పెట్టి లేని పిల్లల్ని తక్కువ ఫీజు తీసుకోవడం, ఈ మనీలో స్కూల్ రన్ చేసేవారు. ఆయన వేరే స్కూల్తో వేరే స్కూల్తో పోల్చుకుంటే ఆయన లేని వాళ్ళు ఎవరైనా ఉండాలి ఫీజు తగ్గించడం, అలాంటి సర్వీస్ ఓరియంటెడ్ చేసేవారు.
ఆయన ఆ చారిటీ గురించి చెప్పండి. ఆయన స్కూలు ఆయన స్కూల్ ఏ విధంగా నడిపారో సమాజానికి ఉపయోగపడేలాగా హాస్పిటల్ కూడా సమాజం
మీరు కూడా మీ హాస్పిటల్లో అలా ఏమన్నా లేని వాళ్ళు ఏమన్నా వచ్చినా
చేస్తారు.
చేస్తాను అని చెప్పండి.
అలా సర్వీస్ ఓరియంటెడ్ ఏమైనా చేసే ఉద్దేశం ఉందా, లేదా కమర్షియల్ గానే మీరు వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారా?
మా నాన్నగారి స్ఫూర్తి, ఆయన ఏ విధంగా స్కూల్ నడిపారు ఆయన చెప్పి పాయింట్స్.
మా నాన్నగారు థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడ రంభావర్సి డౌన్లో మంగళవారపేటలో Netaji English medium school correspondent and principal అండి. నేను అదే స్కూల్లో చదువుకున్నాను. ఆ, అక్కడ స్కూల్లో ఫీజెస్ అన్నీ కూడా చాలా తక్కువ, ఆ, అందరికీ లే- ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ అందుబాటులోనే అందరికీ ఆ, విద్య అందరికీ అందించారండి. అలాగే నన్ను ఇల్- ఇంకా సర్వీస్ మోటోతో అందరికీ ఎక్కువగా సర్వీస్ చేయాలనే చెప్పి నన్ను నన్ను మా అక్కని కూడా మెడికల్ సైడ్ ఇద్దరిని ఫుల్ ఇప్పుడు దాకా మాకు చాలా బ్యాక్ ఎండ్గా మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మా నాన్నగారు ఎంత కృషి చేశారో అది మాకే తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు మేము ఆయన ఆయన దగ్గర నుంచి నేర్చుకుంది ఏంటంటే అందరికీ ఉన్న ఉన్నత వైద్యము అందరికీ అందుబాటు ధరల్లోనే ఇద్దామన్నది మేము స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరి సహకారంతో మాకు మమ్మల్ని కూడా.
హాస్పిటల్ హాస్పిటల్ టైమింగ్స్ ఏ టైమింగ్స్?
హాస్పిటల్ టైమింగ్స్ అయితే మండే నుంచి సాటర్డే వరకు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ దాకా అవైలబిలిటీ ఉంటుందండి. మీకు నా స్పెషాలిటీ అనే కాదు, డిఫరెంట్ స్పెషాలిటీస్, అన్ని specialities related, dental related problems అన్నీ కూడా ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది.
రూట్ కెనాల్కి ఎంత తీసుకుంటారండి?
రూట్ కెనాల్కి వచ్చేసి three thousand to five thousand.
ఎన్ని సిట్టింగ్స్?
అది ట్రీట్మెంట్ పేషెంట్ ఇన్ఫెక్షన్ బట్టి మనం డిసైడ్ అవుతాం. ఇప్పుడు కొంతమంది కండిషన్లో ట్రీట్మెంట్స్ ఇన్ఫెక్షన్ ఎక్కువ లేదనుకోండి, సింగిల్ విజిట్లోనే మనం రూట్ కెనాల్ కంప్లీట్ చేసుకోవచ్చు. అలా కాకుండా అక్కడ ఫస్ట్ డిశ్చార్జ్ కానీ ఏమైనా ఉన్నది అంటే మనం దానికి తగ్గట్టు ఇంకొక సిట్టింగ్ తీసుకున్న తీసుకుంటే వాళ్ళకి ఇంకా బెటర్గా ట్రీట్మెంట్ జరుగుతుంది అనుకుంటే కంపల్సరీ ఇంకొక సిట్టింగ్ పెరిగినా పర్వాలేదు, క్వాలిటీ ట్రీట్మెంట్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను.
ఈహెచ్ఎస్ ఉందండి?
ఈహెచ్ఎస్ లేదండి.